హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు పండు మిరపకాయలతో నిలవ పచ్చడి కొలతలతో ఎలా చేసుకోవాలనేది వీడియో. దీనికోసం వన్ కేజీ పండు మిరపకాయలని శుభ్రంగా కడిగి బట్ట మీద ఆరబెట్టుకొని తడి లేకుండా తొడాలు తీసి పక్కన పెట్టుకోవాలి. కేజీ పండు మిరపకాయలకి two fifty grams salt, rock salt, లావుది కల్లుప్పు, చింతపండు టూ హండ్రెడ్ గ్రామ్స్. శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకొని ఈ పండు మిరపకాయలని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసి రెడీగా ఉంచుకొని వీటిని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ జార్లో మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ వేసుకోవాలి. పేస్ట్ లాగా చేస్తే వాటర్ లాగా అయిపోతుంది. ఇది నిలవ పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా బరగ్గానే వేసుకోవాలి, కొంచెం పలుకుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా మిరపకాయలను కూడా ఇలాగే మిక్సీ వేసుకోవాలి మొత్తం. మొత్తం మిక్సీకి వేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండుని గింజలు పుల్లలు లేకుండా తీసుకొని శుభ్రంగా చేసుకొని ఈ మిరపకాయల్లో వేసి కలుపుకోవాలి. సాల్ట్ కూడా మొత్తం వేసేసి మొత్తం ఒకసారిగా అన్నీ కలుపుకొని మూత పెట్టి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ దీన్ని ఊరనివ్వాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు రోజుల తర్వాత కొద్దిగా ఇందులో కొంచెం చెమ్మలాగా వచ్చి చింతపండు కూడా సాల్ట్తో నానుతుంది. ఈ రెండు రోజుల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. చింతపండు కూడా మెత్తబడిపోతుంది. సాల్టులో చెమ్మ ఉంటుంది కాబట్టి చింతపండు కూడా మెత్తపడిపోతుంది. దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో మరీ పలుకుగా కాకుండా కొంచెం మెత్తగా అయ్యేలాగా మిక్సీకి వేసుకోవాలి.
ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో తడి లేకుండా గాజు బాటిల్ కానీ, జాడీ కానీ, ప్లాస్టిక్ బాటిల్లో కానీ నిలవ ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు టమాటాతో కానీ, పల్లీలతో కానీ, మామిడికాయతో కానీ ఇలా దేనితోనైనా సరే కొద్దిగా ఇది కలుపుకొని చట్నీ చేసుకోవచ్చు. ఇది రెడీగా ఉంటే చట్నీ చాలా త్వరగా ఈజీగా చేసేసుకోవచ్చు. చట్నీ చేసుకొని దానికి తిరమాత పెట్టుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. దోశల్లోకి, ఇడ్లీలో కూడా ఈ పచ్చడి గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే బాగుంటుంది ఈ పండు మిరపకాయల పచ్చడి. ఈ నిలవ పచ్చడి మనకి రెడీగా ఉంటే దీన్ని ఏ రకంగా అయినా సరే మనం చట్నీలాగా ఉపయోగించుకోవచ్చు. ఇలా మొత్తం ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయిందని ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.